హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, బెజవాడలో కేశినేని సోదరుల వివాదానికి పార్టీ పరంగా పరిష్కారం దొరికినట్టయింది. వచ్చే ఎన్నికల్లో సిట్టింగ్ ఎంపీ కేశినేని నానికి బెజవాడ ఎంపీ టికెట్ లేదని TDP అధినేత చంద్రబాబు క్లారిటీ ఇచ్చారు. పార్టీ వ్యవహారాల్లో కూడా జోక్యం చేసుకోవద్దని స్పష్టం చేశారు. అలా కొంతకాలంగా కేశినేని బ్రదర్స్ మధ్య జరుగుతున్న ఆధిపత్య పోరుకు పులుస్టాప్ పెట్టారు. ఏపీలో పొలిటికల్ క్యాపిటల్ అయిన బెజవాడలో కేశినేని బ్రదర్స్ నాని చిన్నీల మధ్య పొలిటికల్ వార్ పార్టీకి తలనొప్పిగా మారింది. వారి ఆధిపత్య పోరు పార్టీకి అధిష్టానానికి కూడా చాలా ఇబ్బందికరంగా మారింది. ఆ క్రమంలో నానికి TDP బాస్ చెక్ పెట్టారు. ఇక ఇప్పుడు బెజవాడ ఎంపీ ఎలాంటి స్టెప్ తీసుకుంటారన్నది ఆసక్తికరంగా మారింది. రానున్న ఎన్నికల్లో బెజవాడ ఎంపీ టికెట్ను వేరే వ్యక్తికి ఇవ్వాలని TDP నిర్ణయించింది. బెజవాడ నుంచి వరుసగా రెండుసార్లు గెలిచిన సిట్టింగ్ ఎంపీ కేశినేని నానికి ఆ సమాచారాన్ని అధిష్టానం చేరవేసింది. ఈ విషయాన్ని నానియే స్వయంగా సోషల్ మీడియా ద్వారా వెల్లడించారు. పార్టీ అధినేత చంద్రబాబు తీసుకున్న నిర్ణయాన్ని శిరసా వహిస్తానంటున్నారు. బెజవాడ TDP రాజకీయాల్లో 2019 ఎన్నికల్లో తెలుగుదేశం పరాజయం తర్వాత నుంచి విజయవాడ ఎంపీ కేశినేని నాని తీరు వివాదాస్పదంగానే ఉంటూ వచ్చింది. ఆయన సోషల్ మీడియాలో పోస్టులతో ఎప్పటికప్పుడు సొంత పార్టీ నేతల్ని టార్గెట్ చేయడమే కాకుండా వివిధ సందర్భాల్లో అధిష్టానంపై కూడా ధిక్కార స్వరం వినిపిస్తూ వచ్చారు. అప్పట్లో ఆయన పార్టీ మారతారన్న ప్రచారం కూడా జరిగింది. అదే తరుణంలో ఆయన సోదరుడు కేశినేని చిన్ని TDP లో యాక్టివ్ అవ్వడం మొదలుపెట్టారు. అన్నకు వ్యతిరేకంగా పావులు కదపడం మొదలుపెట్టిన చిన్నికి బుద్ధా వెంకన్న వంటి నేతలు మద్దతుగా నిలుస్తూ వచ్చారు. ఈ నెల 7వ తేదీన తిరువూరులో చంద్రబాబు సభ నిర్వహిస్తున్నారు. ఈ సభ విజయవంతానికి నిర్వహించిన సమన్వయ కమిటీ సమావేశంలో కేశినేని నాని, ఆయన అనుచరులు ఉద్దేశపూర్వకంగానే విధ్వంసానికి పాల్పడినట్టు TDP అధిష్టానం భావించింది. ప్రధానంగా తన తమ్ముడు కేశినేని చిన్ని TDP లో యాక్టివ్ కావడాన్ని నాని జీర్ణించుకోలేకపోతున్నారు. తిరువూరు సభ విజయవంతానికి నిర్వహిస్తున్న సమావేశానికి ఏ హోదాలో చిన్ని వస్తారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే TDP ఇన్ఛార్జిపై నోరు పారేసుకోవడం, కార్యాలయాన్ని ధ్వంసం చేయడాన్ని TDP అధిష్టానం సీరియస్గా తీసుకుంది. 4 ఏళ్లుగా కేశినేని నాని వ్యవహారాన్ని చూసి చూడనట్టుగా వదిలేసిన చంద్రబాబు ఇక ఆలస్యం చేస్తే పార్టీకి నష్టమని భావించి కీలక నిర్ణయం తీసుకున్నారు.
విజయవాడ ఎంపీని TDP బాధ్యతల నుంచి తప్పించడానికి నిర్ణయించారు. ఇదే విషయాన్ని పార్టీ నేతలతో కేశినేనికి చేరవేశారు. తిరువూరు సభ ఏర్పాటులో కూడా ఎటువంటి జోక్యం చేసుకోవద్దని స్పష్టమైన ఆదేశాలు నానికి అందాయి. ఆ విషయాన్ని నానియే స్వయంగా సోషల్ మీడియా ద్వారా తెలియజేశారు. దీంతో విజయవాడలో కేశినేని నాని బ్రదర్స్ పొలిటికల్ వార్కు తెరపడినట్టయిందని తెలుగుదేశం వర్గాలు భావిస్తున్నాయి. ఇది ఇలా ఉండగా తిరువూరు సభ బాధ్యతలను కేశినేని నాని సోదరుడు కేశినేని చిన్నికి అప్పగించారంటున్నారు. అలాగే విజయవాడ ఎంపీ టికెట్ను కూడా కేశినేని చిన్నికి ఇచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అదే జరిగితే చిన్నికి ఎట్టి పరిస్థితుల్లోనూ నాని మద్దతు ఇవ్వరు. స్వతంత్ర అభ్యర్థిగానైనా పోటీ చేస్తానని గతంలోనే కేశినేని నాని ప్రకటించారు. ఇప్పుడు TDP లో తమ్ముడిదే పైచేయి అవ్వడం కేశినేని నాని భవిష్యత్ కార్యాచరణ ఏంటనేది చర్చనీయాంశమైంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోకండి. Please subscribe to Meta News.